హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు సీత ఏకంగా రుబ్బురోలుని లాక్కొచ్చేస్తుంది అని అనుకుంటున్నారా? ఈరోజు నేను మీకు రోటిలో చేసిన కొత్తిమీర తీపి పచ్చడి చూపిస్తానండి. ఇదివరకు కూడా కొత్తిమీర తీపి పచ్చడి నేను వీడియో చేసి చూపించాను. దానికి చాలా లైక్స్, చాలా అంటే నాకు ఎక్కువేలేండి, లైక్స్ వ్యూస్ కూడా ఎక్కువగా వచ్చినాయి. అది కావాలంటే కనుక మీరు ఒకసారి వెళ్ళి చూడండి. అప్పుడు కొత్తిమీర పచ్చడి చేసినప్పుడు ఎండుమిర్చి వేసి చేసామన్నమాట. ఇంకెలాగో ఒకసారి ఎండుమిర్చి చేసి చూపించాం కదా అని ఈ రోజైతే పచ్చిమిర్చితో కొత్తిమీర తీపి పచ్చడి చేసి చూపిస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమంది వరకు కూడా వెళ్తుంది. అలాగే ఎంత కష్టపడి చేస్తున్నాను కదండి, మీరు ఒక లైక్ చేశారనుకో నాకు చాలా సంతోషంగా ఉంటుంది. వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు కొత్తిమీర తీపి పచ్చడిని పచ్చిమిర్చితో చేస్తున్నామండి. ఎక్కువగా ఎండుమిర్చితోనే చేసుకుంటాం కదా, కానీ పచ్చిమిర్చి వేసి చేసుకున్న చాలా బాగుంటుందంట. అందుకనేసి ఈరోజు మా అమ్మమ్మ పచ్చిమిర్చితో పచ్చడిని చేసి చూపిద్దామనేసి అంది. ఇవి పావు కేజీ పచ్చిమిరపకాయలండి. ముందుగానేమో కొన్ని పచ్చిమిర్చిని పక్కన ఉంచేసాము ఎక్కువైపోతాయేమో అని, కానీ లాస్ట్కి మొత్తం పావు కేజీ పచ్చిమిరపకాయలు కూడా వేసేసాము. ఈ పచ్చడికి పావు కేజీ పచ్చిమిరపకాయలు కూడా పట్టేసినాయి. ఈరోజు మా వీధిలోకి కొత్తిమీర అతను వచ్చాడండి. కొత్తిమీర తీసుకుందామని వెళ్ళేసరికి కొత్తిమీర కొంచెం చవకగానే అనిపించింది మాకైతే. ఇంకా అందుకని ఒక ఫిఫ్టీ రూపీస్ కొత్తిమీర అమ్మనేసరికి ఆ ఫిఫ్టీ రూపీస్కి కూడా మూడు కట్టలు కొత్తిమీర ఇచ్చారండి. కట్టలు కూడా చాలా పెద్దగానే ఉన్నవి. ఇలా మనకి కొత్తిమీర చౌకగా దొరికినప్పుడు ఇలాంటి నిల్వ పచ్చళ్ళు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ముందుగా పచ్చిమిర్చిని నూనెలో వేయించేసి పక్కకు తీసేసుకున్నాము. తర్వాత అదే మూకుట్లో కొత్తిమీరను కూడా వేయించేసి ఇప్పుడు కొత్తిమీర కూడా వేగిపోయింది, దీనిని కూడా పక్కకు తీసేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని అల్లం ముక్కలను కూడా ఈ నూనెలో వేయించి పక్కకు తీసేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను కూడా వేయించి ఈ పచ్చడిలో వేసుకుంటే పచ్చడి బాగుంటుందండి. ఇక్కడ అల్లం ముక్కలు కూడా వేగిపోయాయి, అవి కూడా పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే మూకుట్లో రెండు టమాటాలను కూడా వేయించేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పటికీ పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా వేయించుకోవడం అయ్యింది. ఇప్పుడు పచ్చడిని కూడా ఎలా చేసుకోవాలో ఆ ప్రాసెస్ని కూడా చూసేద్దాం. మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం ముక్కలు, టమాటా ముక్కలు, ఇంకా సాల్టు, బెల్లం, ఇంకా కొంచెం చింతపండు ఇవన్నీ కూడా ఇప్పుడు రెడీగా పెట్టేసుకున్నాము. ఇప్పుడు రోటిలో ముందుగా పచ్చిమిర్చి, అందులో కొంచెం సాల్ట్ వేసి ముందు రుబ్బేసుకోవాలి. కల్లుప్పు అయినా వేసుకోవచ్చండి, ఇంట్లో కల్లుప్పు అయిపోయింది అనేసి సాల్ట్ వేస్తున్నాము. సాల్ట్ను కూడా ముందే వేసేసుకున్నాం అనుకోండి, పచ్చిమిర్చి కొంచెం తొందరగా నలుగుతాయి. అన్నీ ఒకేసారి వేసేసుకోకుండా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ పచ్చడిని రుబ్బేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి నలిగిపోయాయి కదా, ఇందులో ఇప్పుడు అల్లం ముక్కలను కూడా వేసేసుకుని ఇంకాసేపు రుబ్బేసుకుందాము. ఇంకాసేపటికి అల్లం ముక్కలు కూడా మెత్తగా అయిపోతాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర ఇంకా టమాటాలు ఈ రెండింటిని కూడా వేసేసుకుని పచ్చడిని రుబ్బేసుకోవాలి.
ఈ పచ్చడిలో మనం ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు కాబట్టి ఈ పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర టమాటా కూడా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండును కూడా వేసేసి ఇంకాసేపు రుబ్బేసుకోవాలి. చింతపండు నేను అంచనాగా చెప్తున్నానండి, ఒక యాభై గ్రాములు ఉంటుందేమో. చూసారు కదా మీరు, పెద్ద నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువగా ఉంది. ముందుగానే చింతపండును కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు చింతపండు కూడా పచ్చడిలో బాగా కలిసిపోయిన తర్వాత ఇంకా పచ్చడి అయిపోతుంది, లాస్ట్కి వచ్చేసింది అన్న టైంలోనండి ఒక గుప్పెడు బెల్లం అండి. ఇది వంద గ్రాముల వరకు బెల్లం ఉంటుంది. బెల్లాన్ని లాస్ట్లో వేసుకుని కాసేపు రుబ్బుకుంటే సరిపోతుందండి. ముందుగానే వేసేసామనుకో పచ్చడి జిగురు వచ్చేస్తుంది, అందుకని లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. రోట్లో రుబ్బుకునే పచ్చళ్ళకండి ఏదైనా తక్కువైనా పర్లేదండి. మనం ఇలా రుబ్బుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో చూసుకుంటూ ఏదైనా సాల్ట్ అయినా ఏదైనా తక్కువైంది అనుకోండి వేసుకోవచ్చు. ఎక్కువ కాకుండా చూసుకుంటే మాత్రం, తక్కువ అయితే మాత్రం ఏదోలా కవర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అన్నీ సరిపోయినాయా లేదా అనేసి చూసుకుంటున్నాం మేము కూడా. కాసేపు అమ్మమ్మతో రుబ్బించేశాను కదా, ఇప్పుడు నేను కూడా రుబ్బుతున్నాను. రోట్లో పచ్చళ్ళని రుబ్బాలంటే మాత్రం నాకు చాలా ఇష్టమండి. చిన్నప్పుడు కూడా మా నానమ్మ ఇడ్లీ వేసినా, దోశలు వేసినా, పెసరట్లు వేసినా, ఏదైనా పచ్చడి అయినా సరే రోట్లోనే రుబ్బేది. మా నానమ్మని అడ్డం కొట్టేసి మరీ వెళ్ళిపోయి నేను రుబ్బేసేదాన్ని. ఆ పిండి రుబ్బేటప్పుడు మాత్రం ఆ పిండి రోట్లో కంటే నా ఒంటి మీదే ఎక్కువ ఉండేదండి. చేతులకి బట్టలకి మొత్తం పామేసుకునేదాన్ని. అప్పుడు తెలియదు కదా, నా ఇష్టం వచ్చినట్టు తిప్పేసేదాన్ని. అదేమో బట్టల మీదకి వచ్చి ఎగిరి పడిపోయేది. చిన్నప్పుడు కూడా నేను మా నానమ్మ పచ్చళ్ళు రుబ్బేటప్పుడు వెళ్ళిపోయి నేనే రుబ్బేసేదాన్ని. పచ్చడి రుబ్బడం అంటే మాత్రం నాకు చాలా ఇష్టమండి. కాసేపు అమ్మమ్మ రుబ్బింది కదా, ఇప్పుడు మన చేయి కూడా పడింది పచ్చడి మీద. టేస్ట్ చూస్తే సాల్ట్ కొంచెం తక్కువైంది. నిల్వ పచ్చడి కదండి, సాల్ట్ అన్నీ కరెక్ట్గా పడకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇంకొంచెం సాల్ట్ని కూడా వేసేసుకుని ఇక్కడ పచ్చడిని అయితే రుబ్బేసుకుంటున్నాము. ఇప్పుడు పచ్చడిని రుబ్బమని అమ్మమ్మకే ఇచ్చేసి నేను తాలింపు పెడదామనేసి ఇక్కడ కరివేపాకును కూడా కోసుకుంటున్నానండి. ఎండ వచ్చేస్తుందేమో అని తొందరగానే ఈరోజు పచ్చడిని అయితే స్టార్ట్ చేసాం, కానీ ఇప్పటికే ఎండ వచ్చేస్తుంది, ఇంకా లేట్ అయిపోతుంది కదా ఇక్కడే కూర్చుంటేననేసి అమ్మమ్మనేమో పచ్చడి రుబ్బమని నేను లోపలికి వెళ్ళి తాలింపును కూడా పెట్టేస్తాను. దానికి కావాల్సిన కరివేపాకును కూడా కోసేసుకుని ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయి తాలింపును కూడా పెట్టేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసిన తర్వాత మూకుట్లో నూనె బాగా వేడైన తర్వాత అండి, ఇలాంటి పచ్చళ్ళకి కొన్ని మెంతులను వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొన్ని మెంతులు వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇలా తాలింపు చేసేసుకుని ఇప్పుడు మళ్ళీ రోటి దగ్గరికి కూడా వెళ్ళిపోతున్నాను. నేను తాలింపుని చేసుకుని వెళ్ళేసరికి ఇక్కడ పచ్చడి రుబ్బడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పచ్చడిని రుబ్బేసినా సరే అందులో తాలింపుని కలపకుండా ఇదిగోండి రోటిలో కొంచెం అన్నాన్ని వేసుకుని ఈ అన్నాన్ని అయితే ఫస్ట్ తినేస్తున్నాము. రోటిలో పచ్చడి రుబ్బితే మాత్రం ఖచ్చితంగా అన్నం వేసుకుని తినాల్సిందేనండి. ఆ టేస్ట్ని మాత్రం అసలు మిస్ అవ్వకూడదు.
ఇప్పుడు ఇదిగోండి కొంచెం అన్నాన్ని కూడా వేసేసుకుని తినేస్తున్నాము. ఇప్పుడు మా తాతయ్య పొలం వెళ్ళే టైం కూడా అయింది, అన్నీ సర్దుకుంటున్నారు ఇక్కడ. సరే అని మా తాతయ్యని కూడా పిలిస్తే మా తాతయ్య కూడా టేస్ట్ చేస్తున్నారు. పచ్చడి మాత్రం వీడియో కోసం చెప్పడం కాదు కానండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర తీపి పచ్చడి, నిల్వ పచ్చడి అండి. ఎండుమిర్చి వేసి చేసుకున్న, పచ్చిమిర్చి వేసి చేసుకున్న టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉందండి. ఎండుమిర్చికి పచ్చిమిర్చికి కొంచెం తేడా అయితే ఖచ్చితంగా ఉంది. రెండు టేస్ట్లు కూడా చాలా బాగున్నాయి. కొత్తిమీర తీపి పచ్చడి చేయడం కంప్లీట్ అయిపోయింది. అన్నాన్ని కూడా తినేసాం, కానీ ఇందులో ఇంకా తాలింపును కలపలేదు కదా. ఇప్పుడు తాలింపును కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి మనం బాక్స్లో వేసేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెల పైనే పచ్చడి నిల్వ ఉంటుంది. పచ్చడి చేయడం అయిపోయిన తర్వాత ఇంట్లో పని, బయట పని, ఇంకా క్యారేజీ పెట్టడం, పిల్లల్ని చూసుకోవడం ఇవన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం భోజనం టైం అయిపోయిందండి. భోజనం కూడా చేసేసిన తర్వాత అండి ఇప్పుడు దసరా వచ్చేస్తుంది కదా, ఇంటి పనులు కూడా మొదలు పెట్టేసాము ఆల్రెడీ. కిచెను, బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఈరోజు హాల్ని కూడా క్లీన్ చేసేద్దామని ఈ పని అయితే మధ్యాహ్నం నుంచి మొదలు పెట్టాము. ఇంటి పని ఎంత చేసినా అలా కనబడుతూనే ఉంటుందండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా సరే మళ్ళీ అలా దుమ్ము పడుతూనే ఉంటాయి. దసరాకి ఇంటి పనులన్నీ కూడా అయిపోతున్నాయి. ఇంకా ఆల్మోస్ట్ హాల్ ఒకటి చేసామంటే లోపలి పని అంతా అయిపోయినట్టే, ఇంకా బయట వరకు ఉంటుంది. ఈరోజు సండే కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. ఈ పని అయితే మానేద్దాం అనుకున్నాం కానండి, ఇంకా మానేసామంటే మళ్ళీ అలానే అయిపోతుంది అనేసి ఈరోజు అయితే హాల్ని కూడా క్లీన్ చేసేస్తున్నాము. పిల్లలు అయితే హోంవర్క్ చేసుకుంటున్నారు. చాలా రోజులు స్కూల్కి వెళ్ళడం మానేశారు కదండి, ఈ మధ్యన హెల్త్ బాగాలేక పెండింగ్ వర్క్స్ చాలా ఉన్నాయనేసి వాళ్ళైతే అవి చేసుకుంటున్నారు. మా చిన్నోడైతేనండి ఇదిగోండి ఇలాంటి ఇంటి పనులు ఏది చేసుకున్నా సరే బాగా హెల్ప్ చేస్తాడు. ఇక్కడ మా పెద్దోడేమోనండి నేను అక్కడ పెట్టినవి ఇక్కడ, ఇక్కడ పెట్టినవి అక్కడ మారుస్తూ ఉంటున్నాడు. అదేంటమ్మా అని అడిగితేనండి, ఎప్పుడూ ఒకలాగానే పెడతావమ్మా, ఈసారి కొంచెం మార్చుదామనేసి అక్కడ ఇక్కడ పెడుతున్నాడు. నేనేమో మళ్ళీ దేని ప్లేస్లో అది పెడుతున్నాను, ఇంకా కోపం వచ్చి వాడేమో వెళ్ళిపోయాడు. ఇదిగోండి ఈరోజు మొత్తం హాల్ని కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈ దసరాకి ఇంటి పనులన్నీ కూడా అయిపోయాయండి. లోపల పని అయితే అయిపోయింది, కానీ ఇంటి చుట్టూరు ఒకరోజు చేసామనుకోండి అయిపోతుంది. ఫ్రిడ్జ్ ఒకటి పెండింగ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్ ఇంకా బయట ఒకరోజు చేస్తే ఇంటి పని మొత్తం అయిపోతుంది. ఇదిగోండి ఈ పని అంతా అయ్యేసరికి ఇంక మళ్ళీ వంట పని స్టార్ట్ అయింది. ఈరోజు సండే కదా, మార్నింగ్ ఏమో నాన్ వెజ్ ఏమీ తీసి తెచ్చుకోలేదు. ఇప్పుడు చేపలు తీసుకొచ్చారండి. నేను నా స్టైల్లో చేపల పులుసు చేసి మీకు చూపిస్తాను. ఏ నాన్ వెజ్ ఐటమ్ అయినా సరే వండేటప్పుడు అండి ఒక్కోసారి ఒక్కో విధంగా చేస్తూ ఉంటాం కదా, కానీ చేపల పులుసు మాత్రం అండి నేను అసలు ఎప్పుడు ఈ స్టైల్లోనే వండుతాను. ఇది తప్ప అసలు వేరేది ఏది కూడా ట్రై చేయను అనమాట. అంత ఇష్టం అండి మాకు ఈ చేపల పులుసు. ఇంకా నేను ఎలా సింపుల్గా చేస్తానో అదే మీకు చూపిస్తాను. చేపల పులుసు పెట్టుకున్నామంటే ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్లో జరుగుతుంది ఎప్పుడూ కూడాను. ఇదిగోండి ముందుగా చేపల పులుసుకి వెడల్పుగా ఉన్న గిన్నెను పెట్టుకున్నాను. ఇందులో నూనె వేసి నూనె వేడైన తర్వాత ముందు పచ్చిమిర్చిని వేయించేసుకున్నాను. తర్వాత మూడు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు ఈ రెండింటిని వేసి కాసేపు ఉల్లిపాయ ముక్కలు మగ్గించేసుకుంటాను. ఈ లోపల చూసారు కదండి, ఇంత చింతపండునైతే నానబెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి కదా, ఇందులో కట్ చేసుకున్న రెండు టమాటా ముక్కలను కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు ఈ రెండింటిని కూడా మగ్గించేసుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు ఇవన్నీ మగ్గిపోయాయి కదా. ఇందాక మనం ఎలాగ సాల్ట్ వేసేసాం కాబట్టి ఇప్పుడు ఈ చేపల కూరకి తగినంత కారాన్ని కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. చేపల పులుసులోనండి ఉప్పు, కారం, పులుపు ఈ మూడు కరెక్ట్గా పడ్డాయంటేనే దాని టేస్ట్ వస్తుంది. ఈ మూడిట్లో ఏది తక్కువైనా కానీ టేస్టే పాడైపోతుందండి. కారాన్ని తక్కువగా వేసుకున్నామనుకో నీచు వాసన వచ్చేస్తుంది. కారం మాత్రం ఎక్కువగానే వేసుకోండి చేపల పులుసులో మాత్రం. ఇప్పుడు నేను కొన్ని నీళ్ళను కూడా వేసేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి సరిపడినన్ని నీళ్ళని మాత్రం వేసుకుంటే సరిపోతుందండి. నేను ఈ వీడియో తీసుకుంటున్నాను కదా, మర్చిపోయి కొన్ని ఎక్కువ నీళ్ళనే వేసేసాను. ఇన్ని కూడా అవసరం లేదండి, కొంచెం తక్కువ నీళ్ళనే వేసుకుని ఉల్లిపాయలను ఉడికించేసుకోవాలి. ఇప్పుడు నేను జీలకర్ర, వెల్లుల్లిపాయ వీటిని కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. చేపల కూరలోనండి వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా కరెక్ట్గా ఉండాలండి. ఇది తక్కువైనా బాగోదు, ఎక్కువైనా బాగోదు. ఇప్పుడు నేను కొంచెం జీలకర్ర వేసాను కదా, తక్కువ అవుతుందేమో అనిపించి ఇంకొంచెం జీలకర్రను కూడా ఇందులో యాడ్ చేశాను. ముందు జీలకర్రని మిక్సీ పట్టేసుకుంటాను, తర్వాత వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ మిక్సీ పడతాను. రెండు కలిపి వేసేసామనుకోండి సరిగ్గా జీలకర్ర నలగదు. అందుకనేసి ముందు జీలకర్రను మిక్సీ పట్టేసి ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మిక్సీ పట్టేసుకుని పేస్ట్ చేసేసుకుంటాను. ఇప్పుడు వెల్లుల్లిపాయ జీలకర్రని మిక్సీ పట్టుకునే లోపల ఈ నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండుని రసం తీసేసుకుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసుకున్న తర్వాత పులుసు మరగడం మొదలుపెట్టిన తర్వాత ఇదిగోండి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో మనకి సాల్ట్ కానీ పులుపు కానీ కారం కానీ ఎలా ఉందో చూసుకుని ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు అండి ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు లేదంటే బెండకాయ అండి, ఈ రెండిట్లో ఏది వేసుకున్నా సరే చేపల పులుసులో చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు వంకాయ ముక్కల్ని వేసేసుకున్నాను కదా, కడిగి పెట్టి పక్కన పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నాను. చేపల్ని కానీ వంకాయని కానీ ముందుగానే వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా లాస్ట్లో వేసుకుంటే ఉడికిపోతాయి. ముందుగానే వేసినా సరే చేపలు మొత్తం విడిపోతాయండి. అలా కాకుండా ఇదిగోండి ఇలా పులుసు మరగడం మొదలుపెట్టినప్పుడు వేసుకుంటే సరిపోతుంది. చేప ముక్కలు ఉడకడానికి ఎక్కువ టైం ఏం పుచ్చుకోవండి. చేప ముక్కల్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇంక అసలు ఈ కర్రీలో గరిట అనేది పెట్టకూడదండి. ఇదిగోండి ఇలా రెండు క్లాత్లను తీసుకుని ఇలా తిప్పితే సరిపోతుంది. ఇక నుంచి ఒక పది నిమిషాల పాటు ఇంకా కర్రీ పది పదిహేను నిమిషాల పాటు ఇంకా కర్రీ ఉడుకుతుంది కాబట్టి చేప ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించేసుకుంటాను. ఇదిగోండి ఇప్పుడు కాసేపు తర్వాత వచ్చి చూసేసరికి కర్రీ మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ జీలకర్రను కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను.
వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాల పాటు ఈ కూరను ఉడికించేసుకున్నాం అనుకోండి, కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకున్నామంటే గోదావరిల స్టైల్లో చేపల పులుసు రెడీ అయిపోతుందండి. చేపల పులుసు మాత్రం అసలు ఇరగదీసేస్తుందండి, చాలా బాగుంటుంది. ఏది ఏమైనా సరే నేను చేపల పులుసు పెట్టే ఈ ప్రాసెస్ను మాత్రం అస్సలు మార్చనండి, ఎప్పుడు కూడా ఇదే రకంగా వండుతాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడు ఇదే రకంగా వండుతారా లేదంటే వేరే రకంగా వండుతారా? ఇలా గనక మీరు ఎప్పుడు వండుకుని వండకపోతే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎప్పుడు ఇదే ప్రాసెస్లో వండుకుంటారు. ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.